పాజిటివిటీ గోరంత, నెగెటివిటీ కొండంత బన్నీకి బ్యాడ్ టైం నడుస్తోంది. ఏదో సామెత చెప్పినట్టు స్టార్ హీరో అల్లు అర్జున్కు పరిస్థితులు అన్నీ నెగటివ్గా మారుతున్నాయి. తెలంగాణ కాంగ్రెస్ నేతలు బన్నీ తప్పు చేసినట్టు ఆధారాలు ఉన్నాయని చెబుతున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో బన్నీకి మరిన్ని ఇబ్బందులు తప్పవని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ డీజీపీ జితేందర్ మాట్లాడుతూ సంధ్య థియేటర్ ఘటన దురదృష్టకరం అని చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్కు మేము వ్యతిరేకం కాదని, చట్ట ప్రకారం బన్నీపై చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. అన్నింటికంటే పౌరుల రక్షణ, భద్రత ముఖ్యమని వెల్లడించారు. బన్నీ సినిమా హీరో కావచ్చని, అయితే క్షేత్రస్థాయి పరిస్థితులను అర్థం చేసుకోవాలని జితేందర్ వెల్లడించారు. ఇలాంటి ఘటనలు పౌ పౌరుల భద్రతకు మంచివి కావని ఆయన చెప్పుకొచ్చారు. ప్రజల భద్రతతో పోలిస్తే సినిమా ప్రమోషన్ ముఖ్యం కాదని డీ డీజీపీ అన్నారు. బన్నీ నిజ జీవితంలో నిజ జీవితంలో కూడా నటి నటిస్తున్నట్టే ఉందని కాంగ్రెస్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఎవరో రాసిన నోట్ను బన్నీ ప్రెస్ మీట్లో చదివారని, అలా చదవడం విడ్డూరంగా ఉందని ఆయన పేర్కొన్నారు. నిజ జీవితంలో కూడా బన్నీ యాక్ట్ చేస్తున్నట్టే ఉందని చామల వెల్లడించారు. అసెంబ్లీలో సీఎం వాస్తవాలు చెప్పారని, సినిమాలోనే కాదని రియల్ లైఫ్లో కూడా బాధ్యతగా ఉండాలని ఆయన అన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మాట్లాడుతూ బన్నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని, ప్రెస్ మీట్ పెడుతున్నారంటే పశ్చాత్తాపం ప్రకటిస్తారని అనుకున్నామని పేర్కొన్నారు. బన్నీ సినిమా హాల్లో ఎంతసేపు ఉన్నారో, వెళ్లేటప్పుడు ఎలా వెళ్లారో ఫుటేజ్ ఉందని బల్మూరి వెంకట్ వెల్లడించారు. బన్నీ ఇప్పటికైనా జరిగిన ఘటనపై ఆత్మ పరిశీలన చేసుకోవాలని కోరారు. బన్నీకి పాజిటివిటీ గోరంత గోరంత ఉంటే నెగటివిటీ కొండంత ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇది వ్యూవర్స్.